Vs రాఫెల్. J-20కి వ్యతిరేకంగా AMCA వరకు రాఫెల్ భారతదేశం యొక్క ఉత్తమ పందెం ఎందుకు? చైనీస్ వైమానిక దళం గత 3 సంవత్సరాలుగా తన J-20 stealth ఫైటర్ను భారత సరిహద్దుకు దగ్గరగా మోహరిస్తోంది మరియు జెట్ యొక్క ఉనికిని బట్టి PLAAF ఆలస్యంగా పెద్ద సంఖ్యలో J-20ని స్వీకరిస్తోందని నిర్ధారిస్తుంది. J-20 stealth ఫైటర్లను తీసుకునే విషయంలో IAF యొక్క ఉత్తమ పందెం డస్సాల్ట్ రాఫెల్ ఫైటర్ జెట్లపై ఉంది. ఈ విశ్లేషణ J-20 మరియు రాఫెల్ యొక్క రహస్య లక్షణాలను పరిశీలిస్తుంది మరియు స్వదేశీ అడ్వాన్స్డ్ మీడియం కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ (AMCA) పని చేసే వరకు భారత వైమానిక దళం IAF కి రాఫెల్ ఉత్తమ ఎంపికగా ఎందుకు నిలుస్తుందో పరిశీలిస్తుంది. చైనా అభివృద్ధి చేసిన చెంగ్డు J-20 తరచుగా ఐదవ తరం స్టెల్త్ ఫైటర్గా వర్గీకరించబడుతుంది. ఇది దాని రాడార్ క్రాస్ సెక్షన్ (RCS) ని కనిష్టీకరించడానికి అధునాతన స్టెల్త్ టెక్నాలజీని కలిగి ఉంది. ఇది గుర్తించడం మరియు ట్రాక్ చేయడం కష్టతరం చేస్తుంది. J-20 యొక్క ఎయిర్ఫ్రేమ్ రాడార్ తరంగాలను తిప్పికొట్టడానికి మృదువైన ఉపరితలాలు మరియు పదునైన అంచులను కలిగి ఉంటుంది, దాని రాడార్ సంతకాన్ని తగ్గిస్తుంది. అంతర్గతంగా ఆయుధాలను ఉంచడం ద్వారా, J-20 దాని ఆర్క్స్ను తగ్గిస్తుంది, బాహ్య ఆయుధ మౌంట్ల వల్ల కలిగే రాడార్ ప్రతిబింబాలను నివారిస్తుంది. రాడార్ శోషక పదార్థాల విస్తృత వినియోగం J-20 యొక్క గుర్తింపును మరింత తగ్గిస్తుంది. J-20 యొక్క ఖచ్చితమైన RCS బహిరంగంగా బహిర్గతం చేయబడలేదు, అయితే ఇది నాన్ స్టెల్త్ ఎయిర్ క్రాఫ్ట్ కంటే చాలా తక్కువగా ఉంటుందని అంచనా వేయబడింది, ఇది స్టెల్త్ పరంగా బలీయమైన ప్రత్యర్థిగా తయారవుతుంది. డస్సాల్ట్ రాఫెల్ అత్యంత బహుముఖ ఫ్రెంచ్ మల్టీ-రోల్ ఫైటర్. ఇది 4.5 తరం ఫైటర్గా వర్గీకరించబడినప్పటికీ, స్టీల్త్ ఫీచర్లను కూడా కలిగి ఉంది. రాఫెల్ డిజైన్ దాని రాడార్ సంతకాన్ని తగ్గించే చర్యలను కలుపుతూ ఏరోడైనమిక్స్ను ఆప్టిమైజ్ చేస్తుంది. క్లిష్టమైన ఉపరితలాలపై రాడార్ శోషక పదార్థాల ఉపయోగం దాని ఆర్క్స్ తగ్గించడంలో సహాయపడుతుంది. రఫేల్ యొక్క RCS పరిధి 0.1 నుండి 1 చదరపు మీటర్ వరకు ఉంటుంది, దాని కాన్ఫిగరేషన్ మరియు దాని స్టెల్త్ సామర్థ్యాలను మెరుగుపరచడానికి తీసుకున్న నిర్దిష్ట చర్యలపై ఆధారపడి ఉంటుంది. రాఫెల్ యొక్క స్టెల్త్ లక్షణాలు J-20 వంటి ఐదవ తరం ఫైటర్తో సరిపోలకపోవచ్చు, దాని స్టెల్త్ చురుకుదనం మరియు అధునాతన ఏవియానిక్స్ కలయిక దానిని బలీయమైన విమానంగా మార్చింది. రాఫెల్ వివిధ పోరాట దృశ్యాలలో నిరూపించబడింది: గాలి నుండి గగనతల పోరాటం, భూమిపై దాడి, నిఘా మరియు అణు నిరోధక పాత్రలలో అసాధారణమైన బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శిస్తుంది. దాని మల్టీరోల్ సామర్థ్యం ఐఏఎఫ్ రాఫెల్ను విభిన్న మిషన్ ప్రొఫైల్లలో మోహరించగలదని నిర్ధారిస్తుంది, సింగిల్ రోల్ ఫోకస్డ్ ఎయిర్క్రాఫ్ట్ కంటే వ్యూహాత్మక ప్రయోజనాన్ని అందిస్తుంది. రాఫెల్లో RBE-2 AESA రాడార్తో సహా అత్యాధునిక ఏవియానిక్స్ అమర్చబడి ఉంది, ఇది దాని గుర్తింపు, ట్రాకింగ్ మరియు లక్ష్య సామర్థ్యాలను మెరుగుపరుస్తుంది. ఈ అధునాతన వ్యవస్థలు రాఫెల్ను వివాదాస్పద వాతావరణంలో కూడా పరిస్థితులపై అవగాహన కలిగి ఉండటానికి మరియు బెదిరింపులను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అనుమతిస్తాయి. రాఫెల్ డిజైన్ నిరంతర అప్గ్రేడ్లను అనుమతిస్తుంది, అభివృద్ధి చెందుతున్న బెదిరింపుల నేపథ్యంలో ఇది సంబంధితంగా ఉందని నిర్ధారిస్తుంది. ఉదాహరణకు, రాఫెల్ F4 variant, connectivity, radar మరియు ఆయుధ వ్యవస్థలలో మెరుగుదలలను పరిచయం చేస్తుంది, దాని పోరాట ప్రభావాన్ని మరింత పెంచుతుంది. ఇప్పటికే ఉన్న మరియు భవిష్యత్తులో ఉన్న ఐఏఎఫ్ ఆస్తులతో విమానం యొక్క ఇంటరాపరేబిలిటీ భారతదేశ రక్షణ మౌలిక సదుపాయాలలో అతుకులులేని ఏకీకరణను నిర్ధారిస్తుంది. J-20 వలె కాకుండా, ఇప్పటికీ వివిధ దశల అభివృద్ధి మరియు శుద్ధీకరణలో ఉంది, రాఫెల్ బాగా స్థిరపడిన కార్యాచరణ ట్రాక్ రికార్డ్తో పరిణతి చెందిన వేదిక. ఐఏఎఫ్ యొక్క కొనసాగుతున్న ఇండక్షన్ మరియు రాఫెల్ ఫైటర్ల కార్యాచరణ విస్తరణ దాని వైమానిక పోరాట సామర్థ్యాలను తక్షణమే మరియు విశ్వసనీయంగా మెరుగుపరుస్తుంది. J-20 యొక్క స్టెల్త్ ఫీచర్లు ఒక ముఖ్యమైన సవాలుగా ఉన్నప్పటికీ, రాఫెల్ యొక్క సెమీ స్టెల్త్, బహుముఖ ప్రజ్ఞ మరియు అధునాతన సాంకేతికత కలయిక యకి ఉత్తమ మధ్యంతర పరిష్కారంగా నిలిచింది.